హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు మళ్ళీ మీకోసం మంచి మంచి కొత్త కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. లాస్ట్ వీడియోలో మేము అప్లోడ్ చేసిన వీడియోస్ డ్రెస్సెస్ అన్ని సేల్ అయిపోయి ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తారని అస్సలు అనుకోలేదు మేము. డ్రెస్సెస్ అన్ని సేల్ అయిపోయాయి. ఇంకా మీకు కావాలి చాలా మంది వాట్సాప్ లో మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన సైజెస్ లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు మన దగ్గర సైజెస్ ఉన్నాయండి. లేని డ్రెస్సెస్ కూడా వేరే వేరే కలర్స్ లో వేరే వేరే సైజెస్ లో కూడా తెప్పించి ఇచ్చాము. ఇంకా ఆర్డర్స్ వస్తున్నాయండి. వాట్సాప్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. వేసుకొని కూడా వాళ్ళు పిక్ కూడా వాట్సాప్ సెండ్ చేస్తున్నారు, చాలా బాగుందని. Thank you so much అండి మీ రెస్పాన్స్ కి. ఈ రోజు కూడా మళ్ళీ కొత్త కలెక్షన్ తీసుకొచ్చాను. ఇక్కడ వచ్చేసి చాలా మంది ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ కూడా అడిగారు. ఈ రోజు అవి కూడా తీసుకొచ్చాము. అంటే సింగిల్ టాప్స్ అనమాట. ఏం తీసుకొచ్చానని చూపిస్తాను. అలాగే మల్చందీరిలో కూడా తీసుకొచ్చాను అనమాట. చాలా చాలా బాగుంది డ్రెస్. అందులో ఇది ఒకటి నేను వేసుకున్నది ఆరెంజ్. ఎంత కంఫర్ట్ గా ఉందంటే డ్రెస్ చాలా చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ అనమాట. అన్ని సైజెస్ చెప్తాను, కలర్స్ చూపిస్తాను, మీకు ప్రైస్ కూడా చెప్తాను ఖచ్చితంగా. షార్ట్ వీడియోస్ చాలా మంది వచ్చి ఒక ముప్పై నలభై కామెంట్లు వచ్చి ఉంటాయి ఒక్కొక్క షార్ట్ వీడియోకి. వాటన్నిటికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాము. ఒకటి రెండు అయితే ఇచ్చాము, కానీ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను షార్ట్ వీడియోలో కూడా. దాని నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు ఇంకా కావాల్సిన ఫోటో పిక్స్ కానీ, లేదంటే మీకు నచ్చిన డ్రెస్ స్క్రీన్ షాట్ తీసి అయినా పెట్టొచ్చు. పేమెంట్ చేయాలంటే ఎలాగైనా మీరు డ్రెస్ చూసుకోవాలన్నా పేమెంట్ చేయాలన్నా ఆన్లైన్ లోకి రావాలి కదా. ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. మాక్సిమం మెసేజ్ చేస్తేనే తొందరగా రెస్పాన్స్ వస్తుంది. అంటే కాల్స్ అంటే కొంచెం సైలెంట్ లో ఉంటది, లిఫ్ట్ చేస్తాము చేయము, ఏ టైంలో ఏ పనిలో ఉన్నా బయటకు వెళ్ళినా సరే మెసేజ్ అయితే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మెసేజ్ చూస్తాము, రిప్లై ఇస్తాము. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లేదంటే వేరే కలర్ కావాలన్నా కూడా అడగొచ్చు, సైజెస్ కావాలన్నా కూడా అడగొచ్చు. ఇప్పుడైతే నేను తీసుకొచ్చిన డ్రెస్సెస్ అన్ని కూడా మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఇది మరొకసారి చాలా చాలా thank you so much ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు. డ్రెస్సెస్ చూసేద్దాం పదండి. ఈ రోజు నేను వేసుకున్న డ్రెస్ కూడా ఫోర్టీన్ నైన్టీ ఫైవ్. ఇది ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇది మల్చందేరి, చాలా సాఫ్ట్ గా ఉంది. లాస్ట్ టైం పింక్ డ్రెస్ వేసుకున్నాను. అలాగే ఒక షార్ట్ వీడియో కూడా దీని మీద పెడితే ఎన్ని డ్రెస్సులు పోయినాయో, దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు ఇవి సేల్ అయిపోయాయి. దాంట్లోనే ఇది సైజు డిఫరెంట్ అనమాట. నేను మొన్న వేసుకుంది ఎక్సెల్ వేసుకున్నాను, ఇది వచ్చేసి ఎల్. చాలా చాలా బాగుంది. ఫిట్టింగ్ కానీ క్లాత్ కానీ వర్క్ కానీ మెయిన్ కంఫర్ట్ ఉందన్నమాట వేసుకుంటే. కేవలం ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. డబల్ ఎందుకు చెప్తున్నారు తెలుగులో ఇంగ్లీష్ లో అంటున్నారు అంటే అందరికీ అర్థం అవ్వాలని లేదు కదా. మనం ఏదైనా చెప్పినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ చూస్తారు కాబట్టి దానికోసం అనేసి రెండుసార్లు చెప్తున్నాను. పద్నాలుగు వందల యాభై సారీ తొంభై ఐదు పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ సారీ అండి, అదనమాట.
తొంభై ఐదు. ఇంగ్లీష్కి వచ్చేసరికి నైన్టీ, తెలుగులోకి వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే మీరు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది.
ఎస్,
షాప్ అడ్రస్ వచ్చేసి new my fair lady, Dilsukh Nagar, Saibaba temple road, S B I bank opposite లో ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయండి షాప్ ని.
మీరు వెళ్తే మన వీడియో చూసి వచ్చామని చెప్పండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఓకేనా?
Maa Palle Vanta కానీ వైడిటీవీ కానీ ఏదైనా చెప్పొచ్చు.
ఉమ్.
అక్కడికి వెళ్ళి చెప్తే దానికి డిస్కౌంట్ ఇస్తారనమాట. ఆన్లైన్ లో చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటది, డిస్కౌంట్ ఏమి ఉండదు.
ఇంకోటి చాలామంది అడుగుతా ఉన్నారు, ఇంకా న్యూ కలెక్షన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. మేమైతే ఈరోజు చేస్తున్నాము, పెట్టేస్తాము, మీరు చూడండి. మీకు అడిగిన వాళ్ళకి నేను దాదాపు లింక్ కూడా షేర్ చేస్తాను. మీరు ఒకరు చూడకపోతే కనుక మిస్ అయితే తప్పకుండా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి ప్లీజ్, దయచేసి. అంటే ఫోన్స్ అంటే చాలా ఫోన్స్ వస్తే మాట్లాడడానికి మనకి ఇప్పుడు మెసేజ్ చూడడానికి కూడా టైం ఒక్కోసారి ఉండదు. మేము ఫోన్ కూడా ఒక్కోసారి అంటే రింగ్ అవుతుందో అవ్వదో, మెసేజ్ మాత్రం ఖచ్చితంగా చూస్తాము. మీకు రిప్లై ఇస్తున్న ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తున్నాను, పంపిస్తున్నాము. వాళ్ళు అడిగిన దానికి నేను కనుక్కొని వాళ్ళ సైజుకి తగ్గట్టు మరి నేను వాళ్ళ డ్రెస్ సైజు ఖచ్చితంగా నేను కనుక్కొని వాళ్ళకి పంపిస్తున్నాను, కొరియర్ చేస్తున్నా. తీసుకున్న వాళ్ళు చాలా చాలా thanks అని చెప్తున్నారు, బాగుందని కూడా చెప్తున్నారు cloth. Thank you so much అండి. ఇప్పుడైతే ఇంకా మిగతా కలెక్షన్ ఇప్పుడు చూద్దాం, మీకు ఖచ్చితంగా నచ్చితే ఆ కలెక్షన్.
ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్సెస్ లో కలర్స్ కూడా ఉన్నాయి, అవి చూపిస్తాను. సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఏమి ఉన్నాయో కూడా చూపిస్తాను. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇంతకుముందు వీడియో పెట్టామని మీకు తెలియదు కదా, దాంట్లో కూడా three piece sets twelve fifty నుండి స్టార్టింగ్ ప్రైస్ ఉంది, అది కూడా చూసేసేయండి.
అవి అన్నీ అయిపోయినాయి, ఇంకా మళ్ళీ కొత్త స్టాక్ వస్తుంది.
కావాలి అంటే అవి అందులో కూడా నచ్చితే తెప్పిస్తాము, ఉన్నాయి సైజెస్ కలర్స్ కూడాను.
ఎస్,
ఇందులో ఏది కావాలంటే ఆర్డర్ చేసేసుకోండి. మెయిన్ మెసేజ్ చేయండి ఆ నెంబర్కి, ఓకేనా? Thank you. ఇప్పుడైతే మనం చూసేద్దాం రండి డ్రెస్సెస్. ఓకే అండి, ఫస్ట్ అయితే my favourite colour black తో స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ చూపించాను కదా, ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట. ఈ రోజు మైక్ పెట్టుకోలే, మొన్న కొంచెం డిస్టర్బెన్స్ గా ఉందని చెప్పారు కదా, వాయిస్ క్లారిటీగా రావట్లేదని. ఈ రోజు మైక్ అయితే తీసేసి కొంచెం ఫ్యాన్లు అవన్నీ ఆఫ్ చేసేసాము. ఈ డ్రెస్ థర్టీన్ నైన్టీ ఫైవ్ ఫస్టే చెప్తున్నాను ప్రైస్, పదమూడు వందల తొంభై ఐదు రూపాయలు.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది బాటమ్, దుపట్టా వచ్చేసి బెనారస్ వచ్చింది, పింక్, చాలా బాగుంది కాంబినేషన్. ఇది షార్ట్ వీడియోలో కూడా పెడతాను, ఎక్కడ చూస్తే అక్కడ వచ్చేసి మీరు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఫుల్ వీడియోకైనా షార్ట్ వీడియోకైనా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు, మెసేజ్ చేయండి.
ఫుల్ వీడియోకి ఇస్తే స్క్రీన్ మీద ఇస్తాము, లేదంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది నెంబరు, మీరు చూడండి. చాలామంది చూశారు, చేశారు.
చూడండి బాగుంది కదా, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్. ఆన్లైన్లో అయితే ఫ్రీ షిప్పింగ్, షాప్కి వెళ్తే ten percent discount. Already shop address చెప్పాను కదా. ఇది ఒకటి డ్రెస్, నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Thank you so much. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉంటాయి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు మన దగ్గర సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
అసలు మేము ప్రైస్ చెప్తున్నాం, అయినా సరే మమ్మల్ని అడుగుతారు, మళ్ళీ చెప్తాం.
అది thirteen ninety five M to double X L వరకు సైజెస్ ఉంటాయి, కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ఏది కావాలని, ఇది కావాలంటే ఇదే తీసుకోవచ్చు, ఇందులో కలర్స్ కావాలంటే కూడా మీరు మెసేజ్ చేసి అడగొచ్చు. Thank you. Okay అండి, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. మనకి ఇది గ్రీన్ కలర్ లో వచ్చింది. నేను ఆల్రెడీ ఊరెళ్ళేటప్పుడు చందన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒకటి వేసుకున్నాను, అది లైట్ బ్లూ లో ఉందన్నమాట. ఆ డ్రెస్సెస్ అయితే చాలా సేల్ అయిపోయాయి. కేవలం ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే, పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఈ డ్రెస్, త్రీ పీస్ సెట్. దీంట్లో మనకి త్రీ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి పర్పుల్ ఉంది, ఒకటి ఇది ఉంది, ఇంకోటి బ్లూ లో ఉందన్నమాట. చాలా కంఫర్ట్ గా ఉంటది, ఎందుకంటే నేను ఆల్రెడీ వేసుకొని ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఈ డ్రెస్ నాకు తెలుసు అనమాట. చాలా చాలా అదే చాలా మందికి నచ్చింది నేను వేసుకున్నప్పుడు. త్రీ పీస్ సెట్ మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటుంది. త్రీ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, లేదంటే డిస్క్రిప్షన్ లో ఉంటుంది. ఇంకా మీకు తెలుసు కదా, రెగ్యులర్ గా చేసుకుంటున్నారు.
Twelve fifty
Twelve fifty rupees price.
price,
Shop కి వెళ్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఆన్లైన్ మీకు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకైతే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది ఇది. ఓకే అండి, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది అనమాట. దీంట్లో మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ వచ్చేసి పింక్. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ దుప్పట్టా మాత్రం చాలా యూనిక్ గా, చాలా స్టైల్ గా, ఫ్యాషన్ గా వచ్చింది. మధ్య మధ్యలో ఫ్లవర్స్ వచ్చాయి. నెక్ దగ్గర మనకి మగ్గం వర్క్ ఇచ్చారనమాట. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్. ఇంకా బైక్ పట్టుకోవాలంట.
పైకి పెట్టు, నీ మొహం కనిపించే అవసరం లేదు, పైకి పెట్టు.
పదహారు వందల తొంభై ఐదు రూపాయలు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి. ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది three piece set, bottom dupatta top వచ్చింది. చాలా చాలా బాగుంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఓకే అండి, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. దీని ప్రైస్ వచ్చేసి ముందే చెప్తాను, ట్వెల్వ్ నైన్టీ ఫైవ్, పన్నెండు వందల తొంభై ఐదు రూపాయలు. Three piece set, M to double X L వరకు సైజెస్ అవైలబుల్, కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. దుప్పట్ట అయితే చాలా మంచి వర్క్ వచ్చింది. సైడ్ కి అయితే కట్ వర్క్ వచ్చింది. నెక్ దగ్గర కూడా సేమ్ అదే కలర్ తో ఇచ్చారనమాట. చాలా బాగుంది. కట్స్ కాదండి, ఇది ఫ్రాక్ టైప్. చూడండి ఎంత బాగుందో. స్క్రీన్ షాట్ తీసి మీరైతే వాట్సాప్ చేసేసేయండి మీకు నచ్చిన డ్రెస్ ని. దీంట్లో ఏ కలర్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. Thank you. Okay అండి, నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అనమాట, గ్రీన్. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దుప్పట్టా కూడా చాలా చాలా సాఫ్ట్ గా ఇచ్చారు. ఇది కూడా త్రీ పీస్ సెట్, బాటమ్ కూడా సేమ్ సెల్ఫ్ వచ్చింది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్. మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో మీకు ఒకవేళ వేరే కలర్ కావాలి అనుకుంటే పైన ఉన్న నెంబర్ కానీ లేదా డిస్క్రిప్షన్ లో నెంబర్ కానీ వాట్సాప్ చేయండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇది అంబ్రిల్లా వచ్చింది అనమాట, ఫ్రాక్ మోడల్లో వచ్చింది, కట్స్ కాదు. చాలా బాగుంది డ్రెస్ అయితే. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వాట్సాప్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది చాలా బాగుంది.
వావ్, సూపర్ ఉంది డ్రెస్.
కాలేజీకి కానీ ఆఫీస్కి కానీ ఫంక్షన్స్కి అయినా చాలా డిగ్నిటీగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ చాలా చాలా బాగుంది. ఇది సైడ్ కట్స్ వచ్చాయి అనమాట, త్రీ పీస్ సెట్. బాటమ్ వచ్చేసి దీంట్లో మనకి గ్రే కలర్ వచ్చింది. దుప్పట్టా చాలా చాలా బాగుంది. దీని వల్లనే మన దగ్గర దుప్పట్టాస్ హైలైట్ అనమాట. చాలా మంది దుప్పట్టాస్ బాగున్నాయని చెప్పారు. దీని ప్రైస్ వచ్చేసి fourteen ninety five rupees. Same M to double X L వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. కలర్స్ ఏమైనా కావాలి అనుకుంటే ఉంటే మాత్రం మేము చెప్తాము. డిస్క్రిప్షన్లో నెంబర్కి వాట్సాప్ చేస్తే పంపిస్తాం అనమాట. చాలా బాగుంది కదా డ్రెస్, చాలా సాఫ్ట్గా ఉంది, కంఫర్ట్గా కూడా ఉంటుంది. అంటే మనకి టచ్ చేస్తే నా ఫీల్ తెలుస్తుంది అనమాట. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. ఈ కలర్ అయితే చాలా చాలా బాగుందండి. మెయిన్ దీనికి దుప్పట్టా చూడండి, పెద్ద చీరలాగా వచ్చింది. ఇటు సైడ్ ఎంత ఉందో ఇంకా ఇటు సైడ్ కూడా అంత ఉందన్నమాట. చాలా పెద్ద దుప్పట్టా వచ్చింది. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. దీన్ని త్రీ పీస్ సెట్ అండి. సైడ్ కట్స్ వచ్చాయి, బాటమ్ సెల్ఫ్ వచ్చింది అనమాట. దీనికి సేమ్ హ్యాండ్స్ దగ్గర నుంచి నెక్ వరకు, కింద బాటమ్ దగ్గర కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. చాలా చాలా కంఫర్ట్ గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ, పదిహేడు వందల యాభై రూపాయలు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. కలర్స్ కావాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్ లో నెంబర్ కి వాట్సాప్ చేస్తే ఉంటే మాత్రం తప్పకుండా పిక్స్ సెండ్ చేస్తాము. చూడండి, ఓకే అండి, నేను వేసుకున్న డ్రెస్ ఉంది కదా మల్చందిరిలో, ఇప్పుడు చూపించే ఈ ఫోర్ డ్రెస్సెస్ కూడా మల్చందిరి అనమాట. సూపర్ ఉంటది, ఫ్రాక్ మోడల్ వస్తాయి.
ఈ డ్రెస్ అయితే ఫస్ట్ ఎవరైతే తీసుకుంటారో అట్లకి అసలుకి
అదిరిపోయింది. కెమెరాలు ఎలా ఉందో తెలియదు కానీ బయట మాత్రం సూపర్ గా ఉంది.
సేమ్ చాలా బాగుంది.
దీనికి త్రీ పీస్ సెట్ అనమాట. దుప్పట్టా వచ్చింది, అలాగే బాటమ్, అలాగే టాప్. ఇది చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి ముందే, ఎవరు తీసుకుంటే వాళ్ళకే.
మిర్రర్స్.
దీంట్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. కాకపోతే పెళ్లిళ్ళకైనా వేసుకోవచ్చు, అంత బాగుంది. చున్నీకైతే కట్ వర్క్ వచ్చింది అనమాట. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. షాప్ అడ్రస్ మీకు తెలుసు కదా, ఆల్రెడీ ఫుల్ వీడియో చూసే ఉంటారు. ఇదనమాట, చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నేను వేసుకున్న దాంట్లోనే ఇంకొక కలర్ ఇది. ఇప్పుడు చూపించే కలర్ డిఫరెన్స్ ఈ త్రీ కూడా. ఓకే అండి, నెక్స్ట్ మల్చందిరిలోనే నేను వేసుకున్నది ఒకటి, ఇంతకుముందు చూపించింది ఒకటి, ఇది ఒకటి. ఇది కూడా సేమ్ అదే క్లాత్, అదే సైజెస్. ప్రైస్ కొంచెం తగ్గింది అనమాట. దీనికి ఎయిటీన్ నైన్టీ ఫైవ్ ఉంది, పద్దెనిమిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. త్రీ పీస్ సెట్ ఎంత బాగుందో చూడండి. డ్రెస్ అయితే చాలా క్లాసిక్ గా ఉంది. స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఇంకా రెగ్యులర్గా చెప్పినట్టే సైజెస్ అయితే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Thank you. Okay అండి, నేను వేసుకున్న మల్చంది డ్రెస్ మల్చందేరి డ్రెస్లోనే ఇది ఒక కలర్ అనమాట. ఇందాక రెండు చూపించాను, నేను వేసుకున్నది ఒకటి, ఇది ఒకటి. మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. Same three piece sets. Online అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. పైన ఉన్న మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే రిప్లై ఇస్తాము. పంతొమ్మిది వందల యాభై రూపాయలు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే అండి, స్టార్టింగ్లో చెప్పినట్టు వీడియోలో కొంచెం పెద్ద సైజ్ తీసుకురండి అని చెప్పారు లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేసినప్పుడు కూడా. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి eleven fifty rupees. Only single top అనమాట. కాలర్ నెక్ వచ్చింది, ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. అంటే పెద్ద సైజెస్ తీసుకురమ్మన్నారు కదా, దీంట్లో అయితే ఇవి అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను, సైజెస్ కూడా డిఫరెన్స్ ఉన్నాయి. ఇది ఒకటి వచ్చేసి ఇది ఒక కలర్, కాలర్ వచ్చింది, లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. ఇది థౌజండ్ ఫిఫ్టీ, వెయ్యి యాభై రూపాయలు. ఫార్టీ సిక్స్ సైజు, చాలా పెద్దది అనమాట. ఫార్టీ సిక్స్ సైజు పింక్. మీకు కావాలనుకుంటే మీరు వాట్సాప్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే డ్రెస్ అయితే మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. క్లాత్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది, చాలా మెత్తగా కూడా ఉంది. చూడండి ఇక్కడ మనకి బటన్స్ వచ్చాయి మిడిల్లో, సైడ్కి ఏమో ఇట్లా కట్స్ వచ్చాయి అనమాట. అంటే పెద్దగా ఏం రాలేదు, చిన్నగా వచ్చాయి కట్స్. మిడిల్లో ఇలా బటన్స్ ఇచ్చారు, బాగుంది. ఇది కూడా ఫార్టీ సిక్స్ సైజు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో, ఇది eleven fifty rupees, forty size. ఇది చాలా బాగుంది కలరు, కాలర్ నెక్ వచ్చింది. దీనికి కూడా హ్యాండ్స్ సేమ్ అలాగే వచ్చాయి. చూడండి ఇదొకటి. లాస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా forty size, eight ninety five rupees ఇది. దీనికి కాలర్ వచ్చింది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. సేమ్ అలాగే అన్ని కూడా ఒకటే మోడల్, కలర్ డిఫరెన్స్, కొంచెం సైజ్ డిఫరెన్స్ ఉంది. ఇది ప్రైస్ కూడా డిఫరెంట్ ఉంది, ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇది.
ఓకే అండి, ఇప్పుడు చూపించిన కలెక్షన్ అంతా మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏది నచ్చిందో తప్పకుండా వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టేస్తే మేమైతే రెస్పాండ్ అవుతాము. దీంట్లో పెద్ద సైజెస్ కూడా తీసుకొచ్చాను చెప్పాను, వీడియో ఎండింగ్ లో చెప్పేశాను, చూసేసేయండి. నెక్స్ట్ ఇంకా షార్ట్ వీడియోస్ లో కూడా అప్లోడ్ చేసాము. షార్ట్ వీడియోస్ చూసేవాళ్ళు క్లారిటీగా కావాలి, ఇంకా జూమ్ చేసి తీసుకోవాలి, స్క్రీన్ షాట్ ఫుల్ డ్రెస్ తీసుకోవాలనుకుంటే షార్ట్స్ లో కూడా వెళ్ళి చూడొచ్చు. డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది. ఇంకోసారి చెప్తున్నాను, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ప్రైజెస్ కూడా అన్ని మెన్షన్ చేశాను ప్రతి ఒక్క డ్రెస్ కూడాను. ఆన్లైన్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. షాప్ నేమ్ వచ్చేసి new my fair lady, Dilsukh Nagar, Saibaba temple road, S B I bank opposite లో ఉంటుంది. Thank you, bye.